ఇప్పుడు మనం చెప్పుకోబోయే pyramid very famous, that is King Khufu pyramid. దీనిని గ్రేట్ పిరమిడ్ అని కూడా అంటారు. ఈ పిరమిడ్ దాని ఫేసెస్ are surface చాలా దూరం నుండి చూస్తే చాలా సాఫ్ట్గా ఉన్నట్లు అనిపిస్తుంది. కానీ మనం దగ్గరికి వెళ్తున్న కొద్దీ అది పెద్ద స్టోన్ బాక్సెస్లా ఉన్నట్లు ఉంటుంది. వీటిలో చాలా వరకు మనిషి కంటే పెద్దవి, అలాగే అనేక టన్నుల బరువు కూడా ఉంటాయి. ఈ పిరమిడ్లో సున్నపురాయి లైనింగ్ ఉంటుంది. అది సాఫ్ట్గా ఉండే సర్ఫేస్ ఏర్పడేలా చేస్తుంది. కానీ ప్రజెంట్ అయితే అది లేదు. పిరమిడ్ ప్రతి యాంగిల్ 232 మీటర్లు ఉంటుంది. దాని ఎత్తు అయితే 137 మీటర్స్ ఉంటుంది. అయితే అసలు ఇవి ఏ విధంగా ఉంటాయి, వాటిలో ఎన్ని రూమ్స్ ఉంటాయి ఏంటన్నది ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఫస్ట్ కింగ్ రూమ్ ఉంటుంది. ఇది పిరమిడ్లో మెయిన్ రూమ్. దీనిలో అయితే స్పెషల్ మిగతా రూమ్స్లా కాకుండా దీనిలో గోడలు చాలా ఖాళీగా ఉంటాయి. అలాగే ఒక గ్రానైట్ షాగన్ సిట్టింగ్ పొజిషన్లో ఉంటుంది. Next one is queen chamber. దీనిని క్వీన్ కోసం నిర్మించారు. కానీ ఇది నిర్మించే టైంకి క్వీన్ బ్రతికే ఉంది కాబట్టి ఆ రూమ్ని అలా వదిలేశారు. నెక్స్ట్ వన్ పూర్తిగాని భూగర్భ గది. ఈ గది నేలమట్టానికి దిగువన ఉంది. ఒకవేళ Khufu కింగ్ త్వరగా చనిపోతే ఈ గదిలో పెట్టడానికి దీన్ని నిర్మించారు. కానీ కింగ్ దీనిని ఫినిష్ చేయకుండానే ఉంచేశారు. Fourth one is repoling chamber. Kings ఛాంబర్పై బరువు తగ్గించేందుకు ఈ రూమ్ నిర్మించారని శాస్త్రవేత్తల అభిప్రాయం. మరికొందరైతే ఇవి వెంటిలేషన్ కోసం నిర్మించారని లేదా Khufu కింగ్ ఆత్మను స్వర్గానికి వెళ్ళేలా చేసే రూమ్ అని కొందరి నమ్మకం. Next one is grand gallery. ఇది పొడవుగా ఇరుకుగా ఉండే గది, పైకైతే వంగి ఉంటుంది. ఇది ఒక కార్బైల్డ్ సీలింగ్, అలాగే దాని సైడ్ బెంచెస్ ఉంటాయి. ప్రతి బెంచ్లో స్లాట్స్లా ఉంటాయి. ఈజిప్ట్ సైంటిస్ట్కి దాని యూజ్ ఏంటో ఇప్పటికీ సరిగా తెలియదు. Next one is the entrance. 820 CE వరకు దీని మెయిన్ ఎంట్రన్స్ అయితే తెలీదు. కాలిషాల్ మమూన్ అనే పర్సన్ నిధి కోసం వెతకడానికి పిరమిడ్లోకి ఒక సొరంగం చేశాడు. దానివల్ల మెయిన్ ఎంట్రన్స్ ఓపెన్ చేశారు. అయితే ఎందుకో మరి పిరమిడ్ పూర్తయిన తర్వాత అసలు మెయిన్ ఎంట్రన్స్ అనేది ఓపెన్ లేకుండా క్లోజ్ చేసేసారు. కానీ ఈ ప్లేస్ని ఈ దొంగ వల్ల ఓపెన్ అయితే అయ్యింది. మనం ఎంత ట్రై చేసినా ఈ పిరమిడ్ రహస్యాలు అయితే అసలు మనకు అంత చిక్కవు.